ర్యాలీ పేరిట దేశవ్యాప్తంగా ప్రజల లోపల మరొకసారి జాతీయ భావనను పెంపొందించాలనే లక్ష్యంతో ప్రతి ఇంటి మీద 15 ఆగస్టు రోజు జెండా ఎగిరేయాలనేటువంటి ఒక లక్ష్యంతో భావి భారత పౌరులైనటువంటి చిన్నారులని ఎడ్యుకేట్ చేసేటువంటి దిశగా ప్రతి పట్టణంలో, ప్రతి మండల కేంద్రం లోపల జాతీయ జెండాలతో తిరంగా ర్యాలీని దేశవ్యాప్తంగా పార్టీతో సంబంధం లేకుండా ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ irrespective of caste, creed, race, region, religion, I'm an Indian అని చెప్పుకునేటువంటి రీతిలో ప్రతి భారతీయుని లోపల మన చరిత్ర, మన పాఠ్య పుస్తకాలని సరిగా చెప్తలేరు కాబట్టి పిల్లలకి జాతీయ జెండా యొక్క ఆవశ్యకతను తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సిద్దిపేట పట్టణం లోపల ఈ తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొంటున్నటువంటి భావి భారత పౌరులకి, పట్టణ పుర ప్రముఖులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.